అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఇవాళ నా డే ఎలా గడిచింది అనేది చిన్న వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే నిద్రలేసిన వెంటనే బయటకు వచ్చేసరికి వర్షం పడుతూ ఉండిందండి. అంటే నైటు ట్వెల్వ్ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలుతూ ఉన్నాయి. సరే ఇది ఒకటి అరాలే కదా, పెద్దగా పడదలే అనుకున్నాము. కానీ ఉండంగా ఉండంగా తెల్లవారే కొద్దీ కొంచెం పెద్దగానే గట్టిగానే పడిందండి వర్షము. ఈ మధ్య అంతా బాగా ఎండలు కాసి బాగా వేడిగా ఉన్న నేల ఎంత వర్షం పడితే మాత్రం అది కూల్ అవుతుందండి. కానీ నైట్ నుంచి పడుతుంది కదా, అడపాదడపా ఈ మధ్య ఒక వన్ వీక్ నుంచి రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఇట్లాగా చిన్న చిన్నగా పని పడుతుంది. కానీ ఇవాళ అయితే కొంచెం గట్టిగానే పడింది. ఉదయం లెవెన్ వరకు పడింది. కానీ తెల్లవారి నాలుగు నుంచి ఆరు వరకు బాగానే గట్టిగా వేసింది వాన. చల్లగా ఉండింది క్లైమేట్ అయితే. అసలు ఇన్ని రోజులు ఎండకి సెగకి ఉక్కకి ఆదిరిపోయాం కదా, ఒక్కసారిగా వర్షం పడేసరికి వాతావరణం అంతా కూల్ అయిపోయినట్టుంది. అసలు ఏంటో చల్లగా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తున్నట్టు అనిపించింది. ఇంకా గ్యాస్ మీద టీ పెట్టేసి వచ్చి అట్లా బయట వాతావరణం చూసుకుంటుంటే మొక్కలకి ఎన్ని నీళ్లు మనం పైనుంచి వేసినా వర్షం పడినట్టు ఉండదు కదా. అది కాక నేను ఈ మధ్య కొన్ని సీడ్స్ వేసి వచ్చాను. అంటే మీకు షేర్ చేయలేదు కానీ నేనైతే వేసున్నాను. సరే మొలకలు అవన్నీ వచ్చాక చూపిద్దాంలే అనుకుంటున్నా. ఈ చినుకులు పడేసరికి బాగా అవన్నీ చిన్న చిన్న మొలకలుగా కనిపించాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఈ మధ్య ఆ మొక్కల్లో కూడా మనం ఎంత పట్టిన వాటరే కదా, వర్షం పడేసరికి అన్నీ కూడా బాగా గ్రీనరీగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వాతావరణం ఒక్కసారిగా కూల్ అయిపోయింది. చల్లటి గాలి అయితే వీస్తూ ఉంది. కానీ ఎంత చల్లటి గాలి వీసినా లోపలికి వెళ్తే మాత్రం ఇంట్లో చాలా ఉక్కగా అనిపించింది. కరెంట్ కూడా సరిగా ఉంచలేదు, మరి గాలి లేదు కానీ కరెంట్ అయితే తీసేస్తున్నారు. ఇంకా అట్లా బయట కూర్చొని వేడి వేడిగా టీ అయితే తాగుదాము అని చెప్పేసి టీ తీసుకొని వచ్చాను. ఇంకా లోపల పెట్టేసి వచ్చా కదా, నేను వెళ్ళేసరికి కాగింది, వంచుకొని తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ మంచం కూడా తడిసింది గాలికి, కానీ చల్ల చల్లగా భలే బాగుండిందండి. ఇంక అట్లా చాలాసేపు బయటే కూర్చున్నాము. ఇంక అట్లా వర్షం చూసుకుంటూ టీ అయితే తాగేసామా. ఇవాళ ఏం చేశానంటే కొంచెం మామిడికాయలు ఉన్నాయి, ఊరగాయ పెడదాము అనేసి ఫిక్స్ అయిపోయా. ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాను వాటిని, ఇంకా పాడైపోతాయి, పని పనికి రాకుండా పడేయాల్సి వస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. కాకపోతే రాత్రి లేట్ నైట్ అన్నం వండాను అనమాట. అన్నమేమో చాలా బాగుంది, కొంచెం ఎక్కువగానే ఉంది. చూస్తూ చూస్తూ ఇంత అన్నం పడేయాలంటే మనసు రాలేదు. అలాగని పులిహార కలుపుదామా అంటే నిమ్మకాయలు లేవు. చింతపండు ప్రాసెస్ చేద్దామా అంటే ఇంత కొంచెం అన్నంకేమో చింతపండు ప్రాసెస్ కదా అన్నట్టుగా ఆగానమాట. సరే ఇట్లంతా కాదు, ఇంట్లో పెరుగు ప్యాకెట్ ఉంది, ఆ పెరుగు ప్యాకెట్ని చీల్చి ఇందులో ఉప్పు వేసి దద్దోజనం కలుపుదాము అని అయితే అనుకున్నానండి. కానీ గట్టిగా చెప్పారు ఇంట్లో వాళ్ళు, వర్షం పడుతుంది ఇప్పుడు అన్నం అయితే మేము తినమని. మామూలుగా కూడా ఉదయం పూట అన్నం తినరు, ఇంక ఇంత అన్నం పడేయడం ఇష్టం లేక మధ్యాహ్నానికి దద్దోజనంలాగా ఫర్మిట్ చేసి పెడదాము అని అనుకున్నా. ఇంకా దీంట్లో మన టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసి ఇంకా పెరుగు ప్యాకెట్ కూడా వేసేసి, అంటే ఓపెన్ చేసేలేండి, ప్యాకెట్ ప్యాకెటే కాదు, ఓపెన్ చేసి కొంచెం వాటర్ వేసి ఇంకా అన్నం అంతా పెరుగు కలిసే విధంగా కలుపుకుంటున్నా. దీనికి తాళింపు పెడతానన్నమాట. తాళింపు పెడితే చాలా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నానికి కొంచెం అన్నం పెట్టుకున్నా పెరుగన్నం కింద ఇది పెట్టుకొని తినేయచ్చు. రైస్ అంటే నేను రాత్రి తొమ్మిదిన్నర పైన వండాను, ఇంకా అందుకల్లా రైస్ బాగుంది. లేదంటే మామూలుగా మధ్యాహ్నం అయితే ఉండదు, పాడైపోద్ది. లేట్గా వండాను కాబట్టి రైస్ చాలా బాగుంది. ఇంక దీన్ని అయితే ఈ విధంగా వాడుతున్నాను అనమాట. పడేయడం ఇష్టం లేదండి, చూస్తూ చూస్తూ ఇంత అన్నం అయితే పడేయలేం కదా. ఇంక ఇంటి దగ్గరికి కూడా ఎవరు రారు ఒకళ్ళు పెట్టాలన్నా కూడా, ఇంకా అందుకోసమని ఇట్లా చేశాను. ఇంకా దీంట్లోకి తాళింపుకి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఒక ఎర్రగడ్డ కోసాను. అలాగే దీంట్లో మిరియాలు కూడా వేసాను. ఉంటే పచ్చిమిరపకాయ కూడా వేసుంటే చాలా బాగుండేది. కాకపోతే ఇప్పుడు మిరపకాయలు లేవని చెప్పేసి ఇంక ఉన్నంత వరకే వేసేసాను తిరుగుమాత. కరివేపాకు కూడా వేసేసి ఇంక ఇదంతా బాగా వేగిన తర్వాత ఆ రైస్లో ఎత్తి కలిపేసి బాగా అంతా మిక్స్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తా. మధ్యాహ్నానికి రెడీ అయిపోద్ది. మిరపకాయలు మళ్ళీ మన చెట్లకు ఉన్నాయి, ఏదో నాలుగైదు కాయలు దొరికాయి, ఇంకా అవి కూడా కోసుకొచ్చా వెళ్ళి. అంటే కొంచెమైనా కారం అనిపిస్తాయి కదా అనేసి, మరీ మిరపకాయ కూడా వేయకుండా ఉంటే చప్పగా ఉంటుందేమో అని మళ్ళీ చెట్లకు వెళ్ళి కోసుకొచ్చాను. కరివేపాకు కోసం వెళ్ళా, అప్పుడు నాలుగు కనిపించాయి చెట్టుకి, ఇంకా నాలుగు కోసుకొచ్చాను. ఇంకా కరివేపాకు కూడా వేసేసిన తర్వాత ఇదంతా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉంటే బాగుండదు దద్దోజనంకి. కొంచెం బాగా ఎర్రగా ఫ్రై చేసుకునేసి ఈ తిరగమాత అంతటిని దాంట్లో వేసేసుకుందాం ఎత్తి పెరుగన్నంలో. తర్వాత ఇంకా టిఫిన్కి వచ్చేసి చపాతీ చేద్దాము అనుకుంటున్నా. అంటే చల్లగా ఉంది కదా వాతావరణం, చపాతీ అయితే బాగుంటుందిలే అనిపించింది. ఇంక ఇక్కడ ఈ రైస్లో ఇది ఎత్తి వేసేసానా, ఇదంతా కలిపేసి ఒక సైడ్కి పెట్టేశాను అనమాట, మూత పెట్టేసి. ఇంక మధ్యాహ్నానికి బాగా ఫర్మిట్ అవుతుంది. చాలా మంచి ఇది కూడానండి ఇది, ప్రోబయో బయోటిక్స్ ఉంటాయి అంటారు పెరుగన్నంలో, మంచిగా ఉంటుంది పొట్టలో చల్లగా. ఎంత వర్షం పడ్డా వాతావరణం అయితే ఎండాకాలమే కదా, మంచిదే ఇది. ఇంక దీన్ని ఇట్లా పక్కన పెట్టేసిన తర్వాత కొంచెం గోధుమ పిండి కూడా కలిపి పెట్టాను చపాతీ చేద్దామనేసి. ఉదయం చేస్తే సాయంత్రం చేయనండి చపాతీ, ఏదో ఒక టైంలోనే చేస్తానన్నమాట. ఇవాళ మార్నింగ్ చేస్తున్నా కాబట్టి సాయంకాలం రైసే పెట్టేస్తా, లేదంటే రెగ్యులర్గా నైట్ టైం చపాతీ తీసుకుంటాం కదా. కానీ నేను నానబెట్టిన పిండి నానబెట్టకుండా హడావిడిగా చేసిన చపాతీలు అయితే చాలా బాగా పొంగుతాయి పూరీల్లాగా. మరి అది పిండి కలపటంలో వస్తుందో ఎట్లనో అర్థం కాదు, కానీ ఈ మధ్య బాగానే నేను చేసి చేసి ఎక్స్పీరియన్స్ అయిపోయి ఉంటాను.
పూరిలాగా పొంగుతాయండి. ఇప్పుడు ఇప్పుడు పిండి కలిపి చేసినా కూడా ఇంతే బాగా వస్తాయి. అంటే నీ గొప్పలు నువ్వు చెప్పుకుంటున్నావా అని అనుకోవద్దు, నేను చేసేదే చెప్తున్నాను. అంటే నేను ఎక్కువగా చేస్తూ ఉంటా కాబట్టి నాకు అలవాటు అయిపోయినట్టుగా బాగా వస్తాయి ఇవి. ఇంకా దీంట్లోకి కర్రీ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే కో కారపొడి ఉంది. కారపొడి ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట అయితే ఖచ్చితంగా కూర కావాలి, అప్పుడు మళ్ళీ కారపొడి వేసుకోరు. అంటే క్లైమేట్ని బట్టి కూడా వీళ్ళ మూడ్స్ మారుతూ ఉంటాయి. ఇంక ఇవాళ కొబ్బరి పొడి వేసేసుకుంటామన్నారు. ఇంక ఇది చేసేసిన తర్వాత మామిడికాయలు ఉన్నాయని చెప్పాను కదా, బా కాయలు అయితే బాగున్నాయండి, పాడవలేదు, గట్టిగా ఉన్నాయి, చాలా పులుపు కూడా ఉన్నాయి. సరే వీటితో వరకు ప్రస్తుతానికి ఇంట్లో వాడుకునేమోయినా పచ్చడి పెడదాము అని అయితే అనుకున్నా. అయితే పట్టుకుంటే ఏంటో జిడ్డు జిడ్డుగా ఉన్నాయి కాయలు. ఫస్ట్ ఇంకా వీటిని వాటర్లో వేసేసి క్లీన్ చేసుకుందామని చూస్తే చిన్న చిన్నగా ఉన్నాయండి కాయలు, చాలా చిన్నగా ఉన్నాయి. అంటే ఇవి నాటు కాయలంట. హైబ్రిడ్ కాయలు ఏంటంటే కండ ఎక్కువ ఉంటుందంట. కానీ ఇంత చిన్నగా ఉన్నా కూడా వీటి లోపల ముట్టి అది ఏర్పడిపోయింది. ఇంకా వీటిని అయితే ఫస్ట్ ఇలాగా వాటర్లో వేస్తున్నా, ఆ జిడ్డంతా పోవాలి కదా. కానీ వాటర్లో ఎక్కువసేపు ఉంచినా కూడా మంచిదేనంటండి ఊరగాయకి, ఎక్కువసేపు వాటర్లో ఉంచుతారంట. మామూలుగా నేనైతే వాటర్లోనే ఉంచేసి బాగా ఆ జిడ్డు అదంతా పోయేంతవరకు కడిగేసుకొని మంచి క్లాత్, పొడి క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకుందాము అనుకున్నా. ఈ విధంగా అయితే కాయలన్నింటినీ ఇట్లాగా నలుపుతున్నట్టుగా నీట్గా కడుగుతున్నానండి. జిడ్డు జిడ్డుగానే అనిపిస్తున్నాయి ఇవి. అంటే అవి కోసినప్పుడు వాటిపైన జీడు ఉంటుంది కదా, కాయ కాయకి తగిలి ఆ జిడ్డేమో అలా అనిపిస్తుంది. పక్కా కొలతలతో పెట్టానండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా ఫస్ట్ వీటన్నిటిని నీట్గా కడిగేసుకొని మంచి పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకుందాము. తుడిచేసుకున్న తర్వాత ఆ పైన మోములు ఉంటాయి కదా, ఆ మోములను కూడా తీసేసా. ఇప్పుడు ముక్కలు కొట్టేది పెద్ద టాస్క్ అయిపోయింది వీటిని, ఎందుకంటే మనం మామూలుగానే ఎప్పుడు ఊరగాయ పెట్టలేదు. ఇంకా వీటిని ముక్కలు ఎలా కొట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నానా. మనం ఈ మధ్య చాకులు తెప్పించాం కదా, వాటిల్లో పెద్ద చాకు ఉంది. మొద్దులు కోస్తూ ఉంటే ఒక మొద్దు లాంటిది కోయించుకొచ్చారనమాట ఈయన. అంటే దేనికైనా ఉంటుందిలే ఇంట్లో అనేసి సరే దాని మీద పెట్టి ఆ చాకుతోటి ముక్కలు కొడదామని ఫిక్స్ అయ్యా. నేను ఫిక్స్ అయ్యి కూర్చున్నాను అంటే ఇంకా అది పర్ఫెక్ట్గా చేయాల్సిందే, అంతవరకు వదలను. కానీ ముక్కలు మాత్రం కరెక్ట్గా కొట్టానండి, చాలా బాగా తెగాయి. కానీ ముట్టి ఇంత చిన్న కాయల్లో కూడా గట్టి ముట్టే ఏర్పడిపోయింది. ముట్టి లేతగా అట్లా ఏం లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ తక్కువ కాయలే కాబట్టి కొట్టేయగలిగాను వీటిని. చాలా బాగా వచ్చాయి ముక్కలు అయితే కూడా. నాకు ఇన్ని కాయలకి ఒకటిన్నర కిలో ముక్కలు వచ్చాయి, కొలిచాను కదా. ఇప్పుడు ముట్టులు చూపిస్తా చూడండి, ఇదిగోండి కరెక్ట్గా తెగింది ముట్ట అనేది. ఇంకా దీని లోపల ఆ జీడి అనేది తీసేసి నీట్గా క్లీన్ చేసుకుందాం ముక్కల్ని. నీళ్ళు వేసి కాదండోయ్, చేతులతోనే తడిగా లేకుండానే చేసుకోవాలి. తడి తగిలితే ఊరగాయ పాడైపోద్ది. గిట్లాగా పొడిగా అన్ని నీట్గా జీడి తీసేసాను అనమాట. చిన్న కాయలైనా బాగానే జీడి ఏర్పడింది. ఈ జీడంతా తీసి పక్కన పెట్టేసి వీటిల్లో ఇప్పుడు నూనె వేసి కలుపుదాం. ఫస్ట్ ముక్కలో నూనె వేసి కలిపితే ఏంటంటే ముక్క బిరుసుగా ఉంటుందన్నమాట, అంటే కొంచెం గట్టిగా తయారవుతుంది. అందువల్ల నూనె వేసి కలుపుతారంట. ఇవి నాకు కరెక్ట్గా ఒకటిన్నర కిలో ముక్కలు వచ్చాయి. ఈ ఒకటిన్నర కిలో ముక్కలకు గాను అద్ద ఉంటుంది కదా, ఒక అద్ద నిండుగా కారం వేస్తా, అలాగే సగం అద్దడు ఉప్పు వేస్తా, సగం అద్దడు ఆవుపిండి మెంతిపిండి వేస్తా. ఇది కొలతంట. అంటే నేను చిన్న ముక్కలకి ఎలా పెట్టానో సేమ్ ప్రాసెస్ అలాగే పెడుతున్నా ఇది కూడా. ఇంక ఇలా అంతా తడిపి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు కారం కొలుచుకొని వేస్తాను. కారం కూడా ఇది మనం మిల్లాడిచ్చిందే కాబట్టి మంచి కలర్ ఉంది. అంటే ప్యాకెట్ అట్లా వాడనండి నేను, హోమ్ మేడ్గానే తయారు చేసుకుంటా ప్రతిదీ. అంటే మే కారం మిరపకాయలు తీసుకొచ్చి మిల్లు పట్టిస్తా, అందుకని కలర్ కూడా మంచిగా ఉంది ఇది. ఇంకా దీంట్లో అద్దడు వేసానా, అలాగే ఒక సగం అద్దడు సాల్ట్ వేస్తున్నా. మామూలుగా అయితే ఉప్పుని మిక్సీ పట్టి వేసుకుంటారు, ఇది తక్కువ క్వాంటిటీయే కాబట్టి నేను సగం అద్దడు మామూలు డైరెక్ట్గానే సాల్ట్ వేసేస్తున్నాను. ఇంకొంచెం పసుపు కూడా వేస్తానండి దీంట్లో, ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు కూడా వేస్తాను. పసుపు కూడా వేసేసిన తర్వాత ఒక సగం అద్దకు వచ్చేటట్టుగా ఆవాలు ఎక్కువగా, మెంతుల క్వాంటిటీ తక్కువగా వేసి వేయించుకొని పొడి పట్టుకుందాం. ఇది ఆవు పిండి మెంతిపిండి మెత్తగా పొడి చేసుకొని ఇందులో వేసేసుకొని ఇవన్నీ ముక్కలన్నిటికీ బాగా పట్టే విధంగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత ఇది మళ్ళీ నేను తిరగమాత పెడతానన్నమాట. తిరగమాత పెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు నేను వేసిన ఆయిల్ పెద్దగా వేయలేదు కదా, నేను వేసిన ఆయిల్ ఈ ముక్కలకి పొడి తడవడానికే సరిపోయింది. ఇంకొంచెం ఆయిల్ కూడా ఇప్పుడు వేస్తా. మళ్ళీ ముక్క మెత్తబడి మనకు ఆయిల్ పైకి తేలుతుంది, దాన్ని చూసుకొని నేను తిరగమాత పెడతాను. మధ్యలో మనం మధ్య మధ్యలో కూడా అలాగా కలిపెడుతూ ఉండాలి పైకి కిందకి ముక్కలు. మీరైతే స్టీల్ దాంట్లో చేయొద్దు, నేను స్టీల్ దాంట్లో కలిపాను కానీ మీరు స్టీల్ దాంట్లో వద్దండి. ఇట్లాగంతా ఆయిల్ వేసేసిన తర్వాత ముక్కలన్నిటికీ బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. మూడు రోజుల తర్వాత తిరగమాత పెడతాను దీనికి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అసలు ఇంట్లో డైనింగ్ హాల్లోకి వస్తుంటేనే స్మెల్ చాలా బాగుండిందండి. ఇంకా ఆవకాయ పెడుతున్నాము అంటే ఎన్ని రకాల టేస్ట్లు ఎత్తుక్కుంటామో కదా. ఊరగాయ ముద్దపప్పులో వేసుకుంటాము, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటాము. ఆవకాయ మోజు ఏంటంటే ఒక పెట్టిన తర్వాత అంత బాగుంటుందన్నమాట దాని ఫ్లేవర్ మనకి. ఇది మూడో రోజు పైకి నూనె అంతా ఎలా తేలిందో చూసారా. ఇప్పుడు దీంట్లోకి నేను ఇంకొంచెం ఆయిల్ తిరుగుమాతలో కలుపుకొని ఇందులో వేసుకుంటే సరిపోతుంది నాకు. అంటే ముక్క మెత్తబడే కొద్దీ ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, మరీ ఆయిల్ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు, అలానే తక్కువ ఉన్నా కూడా పచ్చడి బాగుండదు, సమానంగా ఉండాలన్నమాట.
ఇంక ఇక్కడ ఇదంతా కలిపాను కదా, దీనికి నేను తిరుగుమాత పెట్టుకుంటా. మీరు వెల్లుల్లి ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళైతే క్వాంటిటీ తగ్గించుకోండి. మా ఇంట్లో ఏంటంటే వెల్లుల్లి ఎక్కువగానే తింటాము. ఇప్పుడు దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఈ వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేస్తున్నా. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మామిడికాయ పచ్చట్లో ఇది ఎత్తి వేసేస్తా. అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేస్తే కరెక్ట్గా సరిపోయిందండి ఆయిల్. కరెక్ట్ కొలతలతో వేసాను కాబట్టి ఉప్పు కారం కూడా ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, సమానంగా ఉండింది. రైస్లో వేసుకొని కూడా చూశారు, చాలా బాగుండింది టేస్ట్. ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, మీరు కూడా ఖచ్చితంగా పక్క కొలతలతో టేస్ట్ అయితే కుదురుతుంది. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇంకా కొన్ని కాయలు తీసుకొని పెడదాము అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను కొన్ని కాయలతోనే పెట్టాను కదా, ఇది మనకి ఇంట్లో ఈ నాలుగైదు రోజులు తినడానికి సరిపోతుంది. నెక్స్ట్ మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా పెట్టుకుందాము. ఇంక ఇదంతా బాగా కలిపేసి మనం ఏదైనా డబ్బాలోకి స్టోర్ చేసుకున్నా, జాడీలుండి జాడీలోకి స్టోర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మనకి కంపల్సరీ ఎన్ని రోజులు కావాలన్నా నిలవ ఉంటుంది కదా. మనం వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు కొంచెం తడి తగలకుండా ఉంటే అంతే చాలండి. టేస్టీగా అయితే కుదురుతుంది ఊరగాయ. ఖచ్చితంగా కొలతలతో పెట్టామంటే మాత్రం కరెక్ట్గా కుదురుతుంది. ముక్కలు కూడా మెత్తబడి బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి. పులుపు కూడా కరెక్ట్గా ఉంది ముక్క. అంటే కొన్ని కాయలు పులుపు ఉండవు కదా, ఊరగాయకి మామిడికాయలు అనేవి పులుపు ఉంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంక నేను ఇక్కడైతే ఈ ఫోన్ ఆన్ చేస్తే ఆవకాయ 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 సగం ఫోన్లో చూసే నాకు తినాలనిపించి ఊరగాయ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం కూడా ఊరగాయ పెట్టేశాం కదా, నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, మీరు కూడా ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే భలే బాగా కుదిరింది, స్మెల్ అయితే అద్భుతంగా ఉంది. ఇంకా అసలు ఇంట్లో అసలు తిరుగుతుంటే కూడా ఎంత మంచి వాసన వస్తుందో ఆవపిండి మెంతిపిండి వేయించిన రోజైతే. ఇంక ఇక్కడ దీన్ని తీసి స్టోర్ చేసి పెట్టేస్తా. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. నా ఊరగాయ ఎలా ఉంది నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో, ఉంటానండి, బాయ్ అండి. Thanks for watching.